ఓం నమ శివాయ పరమేశ్వరాయ. మారినప్పుడు మనకు అనుగుణంగా ఈ యొక్క దివ్యశక్తులు కూడా మారుతూ ఉంటాయి. వాళ్ళు ఎలా నాశనం అవ్వాలని చూస్తూ ఉంటే నువ్వెప్పుడు ఎదిగేది, నీ జ్ఞానం ఎప్పుడు అభివృద్ధి చెందేది? ఇది చాలా గొప్ప సూత్రం ఇది. ఎందుకంటే ఇతరులను చేసే పనులను గమనిస్తూ వాళ్ళలో ఉండే పాపాలను చూస్తూ వీడు పాపాత్ముడు, వీడు పాపకర్మలు చేస్తున్నాడు, అయ్యో వీడు ఎప్పుడు మారతాడు అని ఇతరుల గురించి అనుకుంటూ ఉంటే ఏమవుతుంది? మనలో ఉన్న జ్ఞానం నశించి అజ్ఞానం వస్తుంది. ఈ అజ్ఞానం వల్ల మనకుండే జ్ఞానం కూడా పోతుంది. ఇతరులను ఎట్లా నాశనం చేయాలి, ఇతరులు ఎట్లా పతనం చేయాలంటుంటే నువ్వు అలాగే ఆలోచిస్తే అట్లే ఉండిపోతావు. ఎక్కడేసిన గొంగడి అక్కడే అని సామెత ప్రకారం. కనుక ఇతరులు ఎట్లా పోతే మనకేమి, చెప్పాము వినలేదు, వినకపోతే వాళ్ళ కర్మ. అప్పుడు మనం ఎలా ఎదగాలో ఆలోచించాలి, మనం ఏ విధమైన ఉన్నత స్థాయిని చేరుకోవాలో ఆలోచించాలి, మనకు ఏమేమి ఉన్నాయో దాని గురించి దాన్ని అందుకునే శక్తి మనకు ఉందా లేదని కూడా ఆలోచించాలి. విద్య నేర్చుకున్నాం, ఈ విద్య ద్వారా మనం ఏదో ఒకటి జీవన వృత్తి ఏర్పాటు చేసుకోవాలి. అది ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా. ఇలా మనల్ని గురించి మనం ఉన్నతంగా చేసుకునే పోయే కొద్దీ మనలో ఉన్నతమైన శక్తులు ప్రవేశిస్తుంటే మనకు తెలియదు. వాటిని దైవ శక్తులు అంటారు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం సత్యం. కాళిదాసు ఒకప్పుడు గొర్రెలు మేపుకుంటూ అజ్ఞానిగా ఉన్నాడని మనకు తెలుస్తుంది. ఆయన అందరూ అతన్ని మతి లేనివాడు, అనేక విధాలు ద్వేషిస్తూ దూషిస్తూ ఉంటే ఆయన కాళీకాలంలో పడిపోయి ఈ జ్ఞానం లేదు తల్లి, నేనేం చేస్తాను ఏడుస్తుంటే ఆమె కరుణించి అతనికి అనంత జ్ఞానం ఇస్తుంది. ఆయన అద్భుతమైన కవిగా మారుతాడు. భోజరాజు ఆస్థానంలో ఒక మంచి పేరు కూడా ఉంది. కాళిదాసు రాసినటువంటి కావ్యాలు ఇతర దేశాలకు కూడా ఆదర్శమై ఉన్నాయి. కనుక మనం ఇతరులను నాశనం చూస్తూ ఉంటే మనం నాశనం అయిపోతామని మనకు తెలియటం లేదు, గ్రహించలేరు. దీన్ని అజ్ఞానము అంటాం, అంటే తమో గుణము అంటాం. తమో గుణ స్వభావాలు ఇతరులను ఎప్పుడు ఎట్లా నాశనం చేయాలి, ఇతరులను ఎట్లా పడగొట్టాలి, ఎదుటి వాడిని ఏ విధంగా తొక్కేయాలి, ఇదే ఆలోచన తప్పితే నేనెట్లా బాగుపడాలి, నేనెట్లా ఆనందించాలి, నేనెట్లా ఉపయోగపడాలి, నా వలన నా యొక్క కుటుంబం ఎలా ఆనందించాలి, కుటుంబంతో పాటు నా సమాజం ఎలా ఆనందించాలి, సమాజం పాటు నేను పుట్టిన మాతృభూమి ఎలా సంతోషించాలి, ఇలాంటి ఆలోచనలు ఉండాలి. కనుక నీవు వినేశ్వరుని అడిగినట్లు ఈ కథ ఇది అందరికీ తెలుసు కథ, కానీ ఈ తరానికి తెలియకపోవచ్చు. పూర్వము దేవదాసీలు అనేవాళ్ళు ఉండేవారు. ఇది ఎలా ఏర్పడిందంటే కొందరు దుర్మార్గులు కొందరు స్త్రీలను వారిని బలహీనులుగా చేసి వారిని ఆడుకునేదానికి, వారి ద్వారా ఏదో ఆనందం పొందాలనే ఉద్దేశంతో స్త్రీలను కొందరిని దేవదాసీలుగా వదిలేసేవారు.
అలా వదిలేసిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు దేవాలయానికి అంకితం అయిపోతారు. దేవుడికి అందరికీ ఏ విధంగా ఉపయోగపడుతున్నాడో ఆ స్త్రీ కూడా అలా ఉపయోగపడాలన్నటువంటి ఒక నీచ సంస్కృతి అది. అది పోయింది అనుకోండి, దాన్ని రూపుమాపేశారు. ఆ సంస్కృతిలో ఒకానొకప్పుడు ఒక యోగి కావాలనుకున్న వ్యక్తి పోయి అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని తపం ప్రారంభించాడు. నామాలు పెట్టుకున్నాడు, విభూది పెట్టుకున్నాడు, ఒళ్ళంతా విభూది రాసుకున్నాడు, కూర్చున్నాడు, ధ్యానంలో మొదలుపెట్టాడు. ధ్యానం చేస్తూ ఉంటే ఆ కొద్ది దూరంలో ఎదురుగా ఒక దేవదాసి ఇల్లు ఉంది. ఆమె దేవదాసి కనుక ప్రభువులు లేదంటే ఇంకెవరైనా అధికారులు వాళ్ళకి విందు వినోదాలు ఏర్పాటు చేసి ఆమె వాళ్ళు సంతృప్తిపరచాలి. ఇది ఆమె వృత్తి. ఎందుకంటే ఆమె వృత్తి అలాగే ఏర్పరిచింది సమాజం ఆ రోజుల్లో. వాళ్ళు కూడా అదే భావించి ఇంకేం జీవనాధారం వేరే విధంగా లేకుండా ఎవరు కూడా మంచి జీవితాన్ని ఇవ్వరు. అందుకని ఆమె ఆ విధంగా ఈ ఋషి తపస్సు చేసుకుంటూ కళ్ళు తెరిచి చూస్తుంటాడు. ఎవరో ఒకరు వచ్చిపోతూ ఉన్నారు అధికారులు. ఈ ఋషి ఏమనుకున్నాడు, ఈ తపస్సు చేసే వ్యక్తి ఎంత పాపకర్మ చేస్తా ఉంది ఈమె, ఇలా పని తప్పు కదా, ఇది నీచం కదా, సమాజం ఏమనుకుంటుంది, భగవంతుడు కరుణిస్తాడా ఏమని అని అనుకునేవాడు. ఏ తపశక్తి మర్చిపోయాడు, దేని గురించి తపస్సు చేయాలో మర్చిపోయాడు, ధారణ మర్చిపోయాడు, దాన్ని దేని ధరించి ఉన్నాడో మర్చిపోయినాడు. ఈశ్వరుని ధ్యానం చేయాలి, ఆయన మెప్పించాలి, వరాలు పొందాలని ఈయన ఆశ. సరే పోనీ అదన్నా గమనం చేస్తున్నా అంటే అది కూడా లేదు. ఏం చేస్తున్నాడు, ఆ ఇంటికి ఎవరెవరు వచ్చిపోతున్నారో రోజు లెక్క పెట్టుకుంటూ ఉన్నాడు. దానంతా ఒక చిన్న పుస్తకం పెట్టుకొని రాసుకుంటూ ఉన్నాడు. ఈ మళ్ళా కొంచెంసేపటికి ఈ ధ్యానం కూర్చొని ధ్యానం కూడా చేస్తున్నాడు. కొంతకాలానికి ఇద్దరు చనిపోయారు. ఆ స్త్రీ చనిపోయింది, ఈయన కూడా చనిపోయింది. అయితే కొద్దిగా అలా ఆత్మలు రెండు పోతూ ఉంటే ఆకాశంలో కొంచెం దూరంలో స్వర్గలోకము నరకలోకము అని మనకు ముందు చెప్పుకుంటాం కదా మనకు. అంటే దాని గురించి ఉందని మీమాంస మనకొద్దు. స్వర్గము నరకము ఈ రెండు. నరకం అంటే ఏమి? కర్మలు అనుభవించేది. స్వర్గం అంటే ఏమి? పుణ్యానుసారం ఆనందాన్ని పొందేది, ప్రశాంతంగా ఉండేది. యమభటులు వచ్చారు, ఈ సన్యాసిని లాక్కెళ్తున్నారు. దేవదూతలు వచ్చారు, ఆ స్త్రీని తీసుకెళ్తున్నారు. ఆ దారిలో కలిశాక ఈ యొక్క సన్యాసికి చాలా ఆశ్చర్యం, కోపం, ఆవేశం కూడా వచ్చేసింది. అయ్యా, నేను తపస్సు చేశాను, నేను ఈశ్వరుడు ధ్యానం చేశాను, నన్నెందుకు మీరు నరకలోకాన్ని తీసుకెళ్తున్నారు, నాకు అర్థం కావడం లేదు, చెప్పు అని అడిగాడు. దానికి మేము జవాబు చెప్పలేము, మా యమధర్మరాజు ఏం చెప్పి ఆ పని మేము చేయటం. సరే పోతే పోయింది. అక్కడ పోతున్న స్త్రీ ఆత్మ అనేక పాపకర్మలు చేస్తూనే ఉంది. ఆమెను మాత్రం ఎందుకు స్వర్గానికి తీసుకెళ్తున్నారు? అది కూడా మాకు తెలుదు, నువ్వు దేవేంద్రుని అడుగుకో.
సరే, ఏం చేయాలి గమ్మునున్నాడు. యమధర్మరాజు దగ్గరికి వచ్చాడు. యమధర్మరాజు చిత్రగుప్తుని అడిగాడు, చిత్రగుప్త, ఇతను ఎందుకు ఏదో పాపం సన్యాసిలాగా ఉన్నాడు, ఈశ్వరుని నా విభూతులన్నీ పెట్టుకొని ఉన్నాడు, ఎందుకు ఇక్కడ పట్టుకొచ్చారు ఏంటి అని అన్నాడు. ప్రభు, ఇతను వేషం మాత్రం సన్యాసి ఋషి, కానీ ఈయన ఇతరుల పాపాలు లెక్క పెడుతూ కూర్చున్నాడు. ఆమె వృత్తి ఆమె చేసుకుంటూ ఉంది, ఆమె జీవన వృత్తి కోసమే కానీ ఆమె గుణం చెడలేదు. ఆమె గుణం లోపల భగవంతుడినే లోపల పెట్టుకుంది. ఈ శరీరము వీళ్ళు ఎవరో కొంచెం మోసానికి బలైపోతుంది పోనీలు అనుకొని ఆమె అటువంటి జీవితాన్ని ఆమె కోరుకోలేదు. కోరి అందరూ ఏర్పరిచారు దుర్మార్గులు. కనుక ఆమె భగవంతుడిని ఎప్పుడు మనసులో పెట్టుకొని ఉండింది. తాను చేస్తున్నది తాను భగవంతుని ఆరాధిస్తుంది లోపల ఇలాంటిది అని చిత్రగుప్తుడు చెప్పాడు యమధర్మరాజుకి. యమధర్మరాజు, ఇది ఎంత పాపమో తెలుసా నీకు? ఇతరుల పాపాలు లెక్కించుతూ ఇతరులు ఎట్లా నాశనం అయిపోతున్నారో గమనిస్తూ కూర్చొని నీ ధ్యాసను వదిలిపెట్టినావు. నీకు ఈశ్వరుడి మీద భక్తి ఉంది ఎక్కడ? ఎక్కడుంది? ఎప్పుడు నింది? ఏ క్షణం ఉంది? ఏకాగ్రత లేదు, నువ్వు స్థిరత్వం లేదు, స్థితప్రజ్ఞత్వం అసలే లేదు. నీకు నరకలోకానికి కూడా నువ్వు అనర్హుడవు. నన్ను ఇంక నిన్ను చెయ్యాలి, కానీ ఏదో కొన్ని శిక్షలు వేసి మా పని మాకు అప్పగించారు కనుక బ్రహ్మదేవుడు అది చేసి వదిలేస్తాం అని యమధర్మరాజు సలహా ఇచ్చాడు. అంటే ఈ కథ మనకేం చెప్తుంది అంటే, వినయశీల, నీవు అడిగిన దానికి మనం ఎలా అభివృద్ధి చెందాలో, మనం ఎలా పరమాత్మను తెలుసుకోవాలో ఆలోచించాలి. కానీ యోగులుగా పాపాలు లెక్కించే పని మంది కాదు, తెలుసుకొని జీవించాలి. అందరికీ కూడా ఇలాగే మనం సందేహాలకు సరైన సమాధానం చెప్పాలి అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజు చర్చ చాలించాడు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.